నీ దివ్యమైన మంగళ స్వరూపము మేము నిత్యము ఉపాసిస్తాము. మా బుద్ధి సహాయముతో సద్బ్రహ్మచర్యాది వ్రతములను ఆచరించినట్లు మా బుద్ధిని మంచి మార్గం వైపు ప్రేరేపించుము. ఏ పరమాత్మ, మాకు ఇతరుల వల్ల నష్టము, కష్టము, దుఃఖము, మా వల్ల ఇతరులకు కూడా కష్టము, దుఃఖము ఉనర్చకుండా మా బుద్ధిని వారి బుద్ధిని మంచి మార్గం వైపు ప్రేరేపించుము. ఏ పరమాత్మ, నీకిదియే లక్షల కోట్ల వినమ్రత నమస్తులు. ఈ మంత్రంలో ఏమర్థమైంది మీకు? నా ఇతరుల పట్ల, నా పట్ల చెడుగా నా బుద్ధిని, వారి బుద్ధిని మంచి మార్గంలో ప్రేరేపించు. కవిత్వం చెప్పుకోవచ్చు. గాయత్రి మంత్రం ఎట్లా చెప్పుకోవచ్చు అంటే, కడలి కడుపులో చెత్తనంత సముద్రుడు కడగటం లేదా, కడుగుట లేదా, నీ మనసుకు పట్టిన మలిన్యాన్ని కడుగు, గాయత్రి మాతను అడుగు. ఏమడుగుతావు? బుద్ధి అడుగు.